హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ చలికాలంలో వాడే లిప్ బామ్స్ ఎక్కువ మనం బయట తెచ్చుకుంటూ ఉంటాం కదా. బయట ప్రొడక్ట్స్ వాడడం కంటే కూడా ఇంట్లో ఇలా ఒరిజినల్గా మన చేతులతో మనం చేసుకొని వాడితే చాలా మంచిది. దీన్ని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. నేను చిన్నపాటి సైజు ఒక బీట్రూట్ తీసుకున్నానండి. దాన్ని పీసెస్లా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇలా వేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుని మెత్తగా పట్టుకోవాలన్నమాట. మనం వాటర్ కూడా ఏమీ కలుచుకో కలగకుండా ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకొని దీన్ని ఒక స్టీ జార్లో కానీ స్ట్రైనర్లో కానీ అలాగే ఇలా చేత్తో కానీ జ్యూస్ని అయితే తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే చేత్తోనే ఇలా జ్యూస్ని అంతా కూడా తీసేసుకున్నాను. చూసారా, దీంట్లో అస్సలు వాటర్ని అయితే మిక్స్ చేయకూడదండి. ఇలా మనకి ఎంత జ్యూస్ అయితే వస్తుందో, మీకు ఎంతైతే కావాలో అంత మాత్రాన్ని చక్కగా ఇలా జ్యూస్ని తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా. ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్న ఈ బీట్రూట్ గ్యాస్ మీద పెట్టేసుకోవాలన్నమాట. మనం కొంచెం కూడా వాటర్ వేయకుండా వాటర్ వేయకుండా చక్కగా చిక్కదనంతోనే మనం గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలి. బీట్రూట్ రసాన్ని చాలా గట్టిగా ఇలా చేతులతోనే చక్కగా తీసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి చలికాలంలో బయట నుంచి తెచ్చే లిప్ బామ్స్ కంటే కూడా ఇంట్లో ఇలా మనం ఒరిజినల్గా చేసుకొని మనం వాడుకోవడం చాలా మంచిది. అయితే ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా తీసుకున్నాను కదా, ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలి. గ్యాస్ మీద బాగా మరుగుతూ ఈ విధంగా మరుగుతూ ఉండాలన్నమాట. ఇలా మరుగుతున్న దీంట్లో బాగా చిక్కదనం అనేది రావాలి. చిక్కదనం వచ్చిన తర్వాత ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, వ్యాజ్లైన్ తీసుకోవాలన్నమాట. ఈ వ్యాజ్లైన్ని దీంట్లో కొంచెం తీసుకొని బీట్రూట్ దాంట్లో వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ లిప్ బామ్ అయితే మనం చాలా చక్కగా మన పెదవులకి చలికాలంలో మన చక్కగా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి. ఇలా మొత్తం కూడా వ్యాజ్లైన్ దీంట్లో వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కిందకి దించేసుకొని ఇది చిన్న డబ్బాలు ఉంటాయి కదా, చిన్న చిన్న డబ్బాలలో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు. లేకపోతే అయిపోయిన పాండ్స్ డబ్బాలు కానీ అయినా ఉంటాయి కదా, వాటిలోనైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఇలాగే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే హీట్ మీద పెట్టకూడదు, కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత దీన్ని చిన్న నేనైతే చిన్న ప్లాస్టిక్ దాంట్లో మూతలు అయితే వేస్తున్నానండి. ఇదైతే సిరప్ మూత అనమాట. ఇదైతే నాకు సరిపడా ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇప్పుడు ఏదైతే మనం లిప్ బామ్ రెడీ చేసుకున్నామో ఆ రెడీ చేసుకున్నదంతా కూడా ఈ క్యాప్లో వేసేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి బీట్రూట్ బీట్రూట్ లిప్ బామ్ అనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది మధ్య మధ్యలో కదుపుతూ చూసుకుంటూ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం సేపు అయిన తర్వాత చక్కగా గడ్డ కడుతుంది. దీన్ని తీసి మనం చక్కగా లిప్స్టిక్ లా లిప్ బామ్ లాగా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, మొత్తం కూడా తీసి చూపిస్తాను. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా గడ్డ కట్టిందో. మన లిప్స్కి రాసుకున్నా సరే సేమ్ లిప్స్టిక్ లాగా మన పెదవులు చాలా ఎర్రగా ఉంటాయి. చూసారా ఎంత చక్కగా గడ్డగట్టిందో చూడండి. ఇప్పుడు దీన్ని రాసుకొని కూడా చూపిస్తాను, చూసేయండి. కొంచెం చేతి పైన కూడా వేసుకొని చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే బీట్రూట్ లిప్ బామ్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. అవసరమైన వాళ్ళకి. మనకి ఎలాగో ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, చూసారా ఇప్పుడు చేయి మీద రాసుకొని చూపిస్తున్నాను. ఇలా రాసుకోవడం వల్ల షైనీగా కూడా ఉందన్నమాట. సేమ్ మనం బయట అయితే ఎలాగైతే తెచ్చుకుంటామో లిప్ బామ్ సేమ్ అలాగే ఉంది. చూసారా, షైనీగా ఉంది. చక్కగా మనము బీట్రూట్లో అవన్నీ వేసాం కాబట్టి చాలా లుక్గా అయితే కనబడుతుంది. వ్యాజ్లైన్ అది వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఎక్కువగా చలికాలంలో పెదాలు అవి పగులుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఈ లిప్ బామ్ని ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చు, చేసుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి వచ్చే చలికాలంలో లిప్ బామ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, రెడ్ కలర్లో కూడా ఉంది. చాలా ఈజీ కదా. చూడండి ఎలా ఉందో నా లిప్స్కి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. టాటా.